హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇవాళ ఇంకో రోటి పచ్చడితో వచ్చేసాను. అదే mamidikaya roti pacchadi. ఎప్పుడో సీజన్లో దొరుకుతుంది అప్పట్లో, ఇప్పుడు ఏ సీజన్ అయినా కూడా మామిడికాయ దొరికేస్తుంది. సో లేట్ ఎందుకు, పచ్చడి చేసేసుకుందాం రండి. ఎమ్మీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అయితే దానికోసం మామిడికాయలు ఇట్లా కట్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, సాల్ట్ తీసుకోవాలి. ఏవి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, అన్నీ డైరెక్ట్గానే దంచుకోవచ్చు. ఎండుమిర్చి, సాల్ట్ ఫస్ట్ బాగా నున్నగా దంచేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి, ట్రై చేయండి ఖచ్చితంగా. మ్యాంగో దొరికితే ఇప్పుడు మార్కెట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి ఎప్పుడు కూడా. ఇంక ఇట్లా మ్యాంగో కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది నలగదు రోట్లోన ఒకేసారి వేస్తే. అందుకనేసి మీకు ఎట్లా వీలైతా ఉంటే అట్లా క్వాంటిటీ కొంచెం కొంచెంగా వేసుకొని నున్నగా దంచేసుకోవాలి. మనం ఎంత నున్నగా చేసినా రోట్లో కచ్చపచ్చానే ఉంటుంది, అదే మ్యాజిక్. అందుకనే టేస్ట్ బాగుంటాయి రోటి పచ్చళ్ళు. ఇంక ఇట్లా మ్యాంగో అంతా వేసేసుకొని బాగా నున్నగా దంచేసుకోవాలండి. కొంతమంది ఇట్లా పీసెస్ లాగానే చట్నీలు చేస్తారు, అట్లా ఇష్టం ఉంటే అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ నాకైతే కొంచెం మెత్తగా ఉంటేనే ఇష్టం, అందుకనేసి ఇంకా నున్నగా చేపించేసుకుంటున్నాను, బాగా మెదిగిపోయేటట్టు దంచించుకుంటున్నాను. ఇంక ఇది మనం నార్మల్గా పచ్చళ్ళు 1-2 రోజులు నిల్వ ఉంటాయి కదా, 4 డేస్ అయినా ఉంటుంది బయట పెట్టుకున్నా కూడా ఏమవ్వదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఇది బాగా నలిగిన తర్వాత మనము వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర కూడా వేసి దాన్ని కూడా బాగా నున్నగా దంచేసుకోవాలి. మనకు ఒకవేళ సాల్ట్ తక్కువైంది అనిపిస్తే ఇప్పుడే సాల్ట్ వేసుకొని బాగా దంచేసుకోవాలి. ఇంకంతే, పచ్చడి రెడీ అయిపోతుంది. గిన్నెలకు తీసేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, అది ఆప్షనల్ అండి. అంతే. ఇంకా పోపు పెట్టుకొని రైస్లో తినేయడమే. పోపుకి నార్మల్గానే ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మన పచ్చళ్ళలో వేసేసుకుంటే మన mamidikaya roti pacchadi రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కలిపి తింటుంటే అసలు ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.